Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి గిరి ప్రదక్షిణ అనమాట. గిరి ప్రదక్షిణ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ అరుణాచలం కదా. సో అలాంటిదే, కానీ అరుణాచలం కాదు, శ్రీకాళహస్తిలో గిరి ప్రదక్షిణ అనమాట. ఇదంతా కూడా కొండ చుట్టూ ఉన్న ప్రదేశం ఫ్రెండ్స్. గుడి మనకి కాళహస్తిలో ఉన్న పెద్ద గుడి లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి రైట్ సైడ్కి, అంటే మొత్తం కొండ చుట్టూ 14 కిలోమీటర్లు తిరిగింది గిరి ప్రదక్షిణ అనమాట. ఈ కాళహస్తి బ్రహ్మోత్సవాల్లో ఒక భాగమైన, అంటే ఒకరోజు ఈ కొండ చుట్టూ అనేది జరుగుతుందన్నమాట. దీన్ని గిరి ప్రదక్షిణ అంటారు, కొండ చుట్టూ కూడా అంటారు. సో అదైతే ఈరోజు జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మెయిన్ సంక్రాంతికి ఒకసారి, శివరాత్రికి ఒకసారి ఉంటుంది కొండ చుట్టూ అనేది. అదేంటంటే సంక్రాంతికి కొండ చుట్టూలో స్వామివార్లు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ఋషులని అందరూ కూడా శివరాత్రికి జరిగే కళ్యాణానికి ఆహ్వానిస్తారంట ఫ్రెండ్స్. తర్వాత మనకి శివరాత్రికి జరిగే ఈ కొండ చుట్టుకి ఆ ఋషులను, అంటే కళ్యాణంకి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ మళ్ళీ దింపేసి మళ్ళీ స్వామివార్లు వెనక్కి వెళ్తారంట. సో ఆ విధంగా అయితే స్టోరీ. అమ్మవార్లను అయితే అక్కడి నుంచి కూడా ఇలా పల్లకిలో 14 కిలోమీటర్లు తీసుకొచ్చి ఇక్కడ మధ్యలో ఉన్న రామపురం డ్యాము, అంటే ఇక్కడికి సగం అనమాట, ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఈ శివాలయంలో కూడా ఫ్రెండ్స్ పార్వతీ పరమేశ్వరుడు, వినాయకుడు, కుమారస్వామి నలుగురు కూడా ఫ్యామిలీలా ఉంటారు. చాలా బాగుంటుంది చూడ్డానికి. సో ఇదైతే ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం భోజనాలు, అసలు దారి పొడుగుతా కూడా మనకి ఫుడ్డు, స్నాక్స్, ఫ్రూట్స్, మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు ఏ ఒక్కటి ఇస్తానే ఉన్నారు. ఇక్కడ నుంచి తర్వాత మధ్యాహ్నం కొంచెం సేపు ఒక 2-3 గంటలు ఇక్కడ పెట్టేసి మళ్ళీ 3 గంటలకి తిరిగిండనమాట. అంటే అటు సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలన్నా కదా, కొండ చుట్టూ తిరగడానికి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ ప్రదేశం అయితే అంతా ఇది ఫ్రెండ్స్. మనకి ఇదంతా కూడా రామపురం డ్యామ్ అంటారు. ఇది ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను కూడా నేను. ఇక్కడైతే దేవుళ్ళని ఇప్పుడు ఇక్కడ పెట్టారు. కొంచెం రెస్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట వెళ్ళడానికి. ఇక్కడ మనకి గోరింటాకు ఇవన్నీ కూడా మనకి చిన్నప్పుడు వేయించుకునే వాళ్ళం కదా, సో ఇక్కడ కూడా ఉంది. అందుకని నాకు వేయించుకోవాలనిపించి వేయించుకుంటున్నాను. డిజైన్ అయితే బాగా వేశారు, 50 రూపీస్ తీసుకున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇలా అయితే నేను డిజైన్ అయితే వేయించేసుకున్నాను అనమాట. నీ ఇష్టం ఏదో ఒకటి పెట్టంటే ఆమె అయితే అలా వేసేసింది. తర్వాత ఇంకా రెస్టింగ్ టైం అయిపోయింది. ఇక్కడ మోసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా కష్టం కదా, అందుకని మొత్తం ఈ తిరుగుళ్ళో కూడా మధ్య మధ్యలో మండపాలు ఉంటాయి. ఆ మండపాల్లో కొంచెం కొంచెం అంటే వీళ్ళకి ఇబ్బంది అయినప్పుడు కొంచెం సేపు దేవుడిని అక్కడ ఉంచి కాసేపు వీళ్ళు రిలాక్స్ అయ్యి అప్పుడు మళ్ళీ హారతి ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. అలా మొత్తం ఈ 14 కిలోమీటర్లు తిరగటానికి వీళ్ళకి ఇంచుమించు 3-4 గంటలు అయితే పడుతుంది. సారీ, మొత్తం అవ్వడానికి 5-6 గంటలు పడుతుంది అనమాట. అలా ఇటు సగం వరకు 3 గంటలు, తర్వాత 3 గంటలు అలా వేసుకోవచ్చు. ఇంకా స్వామివారిని ముందుకు తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారిని తీసుకెళ్తున్నారు. వెనకాల జనం అయితే ఎంతమంది ఫ్రెండ్స్, అసలు ఖాళీయే లేదు రోడ్డు అంతా కూడా. ఇక్కడ చాలామంది అయితే చెప్పులు అవి కూడా వేసుకోకుండా అందరూ నడుస్తూ ఉన్నారనమాట. కొంతమంది కాళ్ళకి సంచులు, సాక్సులు అలాంటివి కూడా వేసుకొని తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం దూరం వచ్చేసిన తర్వాత నీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇలా మండపాలు ఉంటాయి, మండపాల్లో స్వామివారిని పెడతారు అని చెప్పి. సో ఇక్కడైతే ఈ మండపంలో స్వామివారిని అయితే పెడుతున్నారు. కొంచెం దూరం వచ్చిన తర్వాత వాళ్ళకైతే మోయడానికి ఎంత కష్టంగా ఉంటుందో ఫ్రెండ్స్ అసలు. ఇక్కడ మండపం అని చెప్పాను కదా, ఇదన్నమాట. మధ్య మధ్యలో చాలానే ఉన్నాయి ఇలాగా. ఇక్కడ స్వామివారిని పెట్టి కాసేపు వాళ్ళు రిలాక్స్ అయ్యి స్వామికి హారతి ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మొత్తం తిరిగేటోళ్ళు అయితే ఉంటారు, లేదు మధ్యలో కొంచెం దూరం వచ్చి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, అలా కూడా జరుగుతుందన్నమాట. ఇంక ఇక్కడ వరకు మేము వెనకాల వచ్చి కాసేపు చూసుకొని మళ్ళీ రిటర్న్ బండి మీద అయితే వెళ్ళిపోయాము. ఇక్కడికి నాన్న వచ్చారు ఊరికి అప్పుడే. ఇంకా రావటం వల్ల నాన్న కూడా చూడడానికి బాగా అయ్యింది. నాన్న, నేను, పిల్లలైతే వచ్చామన్నమాట. ఇంకా ఇదంతా చూసుకొని మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా ఎండ, పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇగో నాన్న వాళ్ళు అయితే వస్తున్నారు మెల్లిగా. చాలా ట్రాఫిక్, బండ్లు ఉండి కూడా రావడానికి ఇబ్బంది అనమాట. చాలామంది జనం ఉన్నారు కదా అట్లా. ఇక్కడ రోడ్డు కూడా ఫ్రెండ్స్ నిజంగా ముందులో అస్సలు బాగోనేది కాదంట. అంటే ఇదంతా కొండ ప్రాంతం కదా, రాళ్ళు రప్పలు, ఈ కొండ అస్సలు చాలా ఇబ్బంది పడేవారంట. తర్వాత వచ్చిన ప్రభుత్వంలో ఎవరో ఒక లేడీ ఆవిడ పూనుకొని మొత్తం రోడ్లంతా కూడా చాలా చక్కగా వేసేసారంట ఫ్రెండ్స్. మధ్యలో ఇలా మజ్జిగ అవి ఇవ్వడము అందరికీ కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, దాహం దాహం అసలు. మజ్జిగని, నిమ్మకాయ నీళ్ళు, వాటరు, పుచ్చకాయ, కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్, ఉడకబెట్టిన చిలకడ దుంపలు, అవన్నీ కాదు చాలా రకాలుగా కొంతమంది ఫుడ్ అవి కూడా పెట్టారు. అవి దేవస్థానం వారు కాదు కానీ ఆ ఫుడ్ అయితే అంటే ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు ఫుడ్ కానీ టిఫిన్స్ టైపు ఆ విధంగా ఏదైనా కూడా అలా పెడతా ఉన్నారనమాట, ఎవరిష్టం కొలది వాళ్ళకి. ఇలా అయితే మేము మజ్జిగ అవి తాక్కుంటూ అవి ఇవి తినుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయ్యాము. రోడ్డు అయితే చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు. ఇన్నాళ్ళు అయితే అసలు ఈ ఫెసిలిటీ లేదంట. ఇదంతా కూడా చుట్టూ అంతా కొండ, పొలాలు, చెరువులు, కాలువలు అవే ఉన్నాయి. ఆ చుట్టూ కూడా కొండ చుట్టూ ఇలా రోడ్డు వేసేయడం వల్ల జనాలకి చాలా బాగుంది వెళ్ళడానికి రావడానికి అంతా కూడా కన్వీనియంట్గా.
ఇక్కడ పెద్ద ఆయన అయితే చూసారా, కాళ్ళకి సంచి వేసుకొని నడుస్తూ ఉన్నారనమాట. చెప్పులు వేసుకోకూడదని చెప్పి వాళ్ళు చూసారా ఆల్టర్నేటివ్గా చాలామంది అలా వేసుకున్నారు. అవే కాకుండా క్లాతులు కట్టుకున్న వాళ్ళు, సాక్స్లు వేసుకున్న వాళ్ళు అలా చాలామంది ఉన్నారనమాట. ఇంకా మెల్లిగా అయితే ఇక్కడ ఊర్లోకి అయితే వచ్చేసాము. అంటే కాళహస్తి ఊర్లోకి ఇటు సైడ్కి వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది ఇక్కడ మండపము ఉంది కదా, మధ్యలో ఆపుతారు అన్నాను కదా, అలా ఇది ఫైనల్ మండపం అనమాట. అంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత స్వామివారిని సాయంత్రం ఇంచుమించు 6 అయిపోతుందంట ఫ్రెండ్స్. ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ స్వామివారిని పెట్టిన తర్వాత మనకి గుడి దగ్గర నుంచి సారె వస్తుందంట. అంటే స్వామివార్లకి ఇప్పుడు కళ్యాణం అయ్యింది కదా, అయిన తర్వాత సారె తీసుకొస్తున్నట్టు అనమాట. ఇక్కడ స్వామివారిని పెట్టిన తర్వాత సారె తీసుకొచ్చి సారె అవి ఇక్కడ పెట్టి నెక్స్ట్ తతంగం అంతా ఇక్కడ కానిస్తారంట. మొత్తం చాలా టైం పట్టేస్తుంది అన్నారు. ఇంకా అందుకని మేమైతే అవన్నీ చూసుకుంటూ అయితే వచ్చేసాము. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ నిమ్మకాయ నీళ్ళు అవి ఇస్తూ ఉన్నారనమాట. సో అవి కూడా ఒక గ్లాసులో అయితే వేసేసాము. ఎండ కదా, అసలు దాహం దాహం అసలు దాహం తీరదు. ఇంకా వీళ్ళు ఇవ్వడానికి మేము తాగడానికి అందరికీ చాలా బాగుంది. ఇక్కడ చూసారా, వీళ్ళంట నుండి వీళ్ళు ఇలా ఇచ్చుకుంటున్నారనమాట. అలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళైతే చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా మనం ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము, రైట్ సైడ్కి. ఇంకా ఇటు వచ్చేసిన తర్వాత మొత్తం ఇదంతా ఒకసారి రౌండ్ వేసేసి ఎదరకి, అంటే ఫస్ట్ మండపం దగ్గర ఫస్ట్ గోపురం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనది కంప్లీట్ అయ్యిందని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends.